నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు శబానా నూట ముప్పై కోట్లతో కొత్తగూడెం అభివృద్ధికి పూనుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క కొత్తగూడెంలో చేపట్టబోయే పలు అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు బట్టి విక్రమార్క ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట ముప్పై కోట్లతో కొత్తగూడెం అభివృద్ధికి భూమి పూజ చేయడం సంతోషంగా ఉందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నీటి సమస్య లేకుండా పలు కార్యక్రమాలు చేపడుతున్నామని ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కోమటిరెడ్డి వెంకటరెడ్డి శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు రిపోర్టింగ్ ఎస్ఆర్ టీవీ న్యూస్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ ఈరోజు దాదాపు ఇది నూట ఇరవై ఐదు కోట్లు అది ఒక నాలుగు కోట్లు దాదాపు నూట ముప్పై కోట్లు ఏ రంగు హండ్రెడ్ అండ్ థర్టీ క్రోర్స్ ఒక వంద ముప్పై కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణ అభివృద్ధి కోసం ఇవాళ భూమి పూజ కార్యక్రమాలు తీసుకొని పనులు మొదలు పెట్టుకున్నాం ఇది నిజంగా చాలా గొప్ప విషయం అయితే నాకు ఒక ఆలోచన వచ్చింది హండ్రెడ్ అండ్ థర్టీ ఈ రోజు అంటే ఇది ఈ మంచినీటికి సంబంధించినటువంటి నూట ఇరవై ఐదు కోట్లతో రూంపూజ్ చేసుకుంటున్నప్పుడు మరి గతంలో పదేళ్ళు రాష్ట్రాన్ని పాలించినటువంటి బిఆర్ఎస్ పార్టీ దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలతో మిషన్ భగీరథ కోసం మేము అప్పు తెచ్చి రాష్ట్రంలో ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు లేకుండా పూర్తి స్థాయిలో నీళ్ళు ఇచ్చామని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చి ఢిల్లీ కేంద్రానికి కూడా పంపించారు ప్రజలకు కూడా చెప్పారు మరి నలభై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిన కార్యక్రమం ఉంటే మళ్ళీ నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో కొత్తగూడెం పట్టణంలో దాదాపు ఒక లక్ష ఎనభై ఐదు అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా పాటు నా పక్కన ఉన్న వెంకటరెడ్డి గారు కూడా నేనంతా ఒక మాట చెప్తా ఉన్నారు భువనగిరి భువనగిరి నుంచి ఆలేరు శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎంతటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి దానికి ఒక నూట యాభై కోట్లు అవసరం ఉంటుంది దాని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతుంది అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయి అనేది దీన్ని బట్టి అర్థం అవుతూ ఉంది రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచి నీరు అందలేదు కానీ గ్రామాల పేరు మీద మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల మిషన్ భగీరథ పేరు తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు పది ఏళ్ళు విధ్వం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా అలాగే మిత్రుల దాంతో పాటు ఈరోజు ఇక్కడ మనం చేసుకునే కార్యక్రమాలతో పాటు స్థానిక శాసనసభ్యుల నాయకత్వం అంతా కూడా కొన్ని విషయాలు అడిగారు కొత్త కూడా కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని అడిగారు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం పరిశీలన చేస్తుందని పరిశీలన చేసి తాము ఆలోచనలు ఇది చేయడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రక్రియని మంత్రి మండలి దృష్టి తీసుకుని వెళ్ళి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా అట్లాగే స్థానికంగా ఇంత పెద్ద పట్టణం ఉంటే పట్టణ మధ్యలో చే ఒకటే రోడ్ పొరపాటు ఈ రోడ్ బంద్ అది కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో ఇక్కడ ప్రారంభం చేయడం కోసం ప్రణాళిక తయారు అట్లాగే ఐటీ హబ్ గురించి అడిగారు ఐటీ హబ్ సిగరే కాల్ సంబంధించి స్థలాలు ఉన్నాయి మీరు ఇస్తే ఇక్కడ ఐటీ హబ్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది నేను తప్పనిసరిగా హైదరాబాద్ లో సింగరెడ్డి కాలనీ పిలిపించి మాట్లాడతారు తప్పనిసరిగా మనకి అవసరం ఉంది ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఐటీ కూడా బాగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఇక్కడ కావాల్సినటువంటి మానవులను అందించడానికి తప్పనిసరిగా టైప్ టూ సిటీస్ గా దీన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం ఐటీ చేయటానికి ఐటీ ఇండస్ట్రీస్ మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి దీన్ని శాంక్షన్ చేపించే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ఇతర అంశాలు ఏమున్నా కాదు సీతారామ ప్రాజెక్టు సంబంధించి ఇప్పుడే తుమ్మ చెప్పారు మన వెంకటరెడ్డి గారు చెప్పారు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు దక్క ఖర్చు పెట్టి ఎకరానికి కూడా నీళ్లు ఉన్నటువంటి పరిస్థితులు అట్లా ఉంటే మనం మన